హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఈజీగా టేస్టీగా చెర్రీ టమోటా పులావ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. కిడ్స్ లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా చెర్రీ టమాటోస్ని శుభ్రంగా వాష్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 12 చెర్రీ టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. పుదీనాని వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం క్యాష్యూని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలను వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కాజు మీకు నచ్చకపోతే ఈ ప్లేస్లో మీరు బాదంనైనా వేసుకోవచ్చు. ఇవి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పేస్ట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కొంచెం నేను నెయ్యిని కూడా వేస్తున్నానండి. కంప్లీట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యిని కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి నెయ్యిని యూజ్ చేయడం వల్ల. మీకు నచ్చకపోతే కంప్లీట్గా ఆయిల్తోనే ప్రిపేర్ చేసేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 4 లేక 5 లవంగాలని, కొంచెం దాల్చిన చెక్కని వేస్తున్నాను. ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కాబట్టి ఇక్కడ నేను కొంచెం యూజ్ చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర స్పైసెస్ ఎక్కువ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి cherry tomatoes, 2 బిర్యానీ ఆకులు, పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఇందులోకి కొన్ని క్యాష్యూస్ వేస్తున్నాను. వేసి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత రిమైనింగ్ స్పైసెస్ అన్నీ యాడ్ చేద్దాము. ఇందులోకి ధనియాల పొడి, తర్వాత 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి జాజికాయ పొడిని వేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు కారంని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పేస్ట్ని యాడ్ చేసేసుకుందామండి. ఇలా పేస్ట్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఫ్రోజన్ బఠానీ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ని యాడ్ చేయాలి. ఇక్కడ ముందుగానే నేను బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి 10 నిమిషాల పాటు నానబెట్టానండి. దాన్ని నీళ్ళని బాగా వంపేసి ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం పుదీనా ఆకులు, బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ని యూస్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపిన తర్వాత ఫైనల్గా ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం రైతాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లోకి ఫ్రెష్ కర్డ్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ రైతా రెడీ. ఒక 20 మినిట్స్లో మన పులావ్ కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీరని తీసుకొని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ cherry tomato pulao అయితే రెడీ. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ recipe నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.